ఓం నమో వెంకటేశాయ. జై గోమాత. ఆవులని అక్రమంగా తరలిస్తున్నటువంటి అడ్డా ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్.
A P thirty nine U S nine one zero one.
ఆంధ్రప్రదేశ్కే కాక ఇటు చుట్టుపక్కల ఉన్నటువంటి తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణ ఈ ఐదు రాష్ట్రాలకి గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేయడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యింది. ఎక్కడ చూసినా కూడా గోహత్యలు జరుగుతున్నాయి. వందల లారీలు, వేల గోవులని ఐదు రాష్ట్రాలకి అక్రమంగా తరలిస్తుంటే ఈ ప్రభుత్వానికి రెండుసార్లు కూడా యుగ తులసి పార్టీ నుండి లెటర్ రాసినప్పటికి కూడా స్పందించలేదు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారికి, ఈవో గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేయడం జరిగింది. గోవధ నిషేధ చట్టాలని మీరు కఠినంగా అమలు చేయడం లేదు, దీనివల్ల మన గోజాతి పూర్తిగా అంతరించిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. గోరక్షణ చేసినటువంటి గోవిందుని బాటలో నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేయకపోతే ఆంధ్రప్రదేశ్లో యుగ తులసి పార్టీ ప్రత్యక్ష కార్యాచరణ రూపొందించుకొని గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేసే విధంగా పోరాటం చేస్తుందని చెప్పేసి స్వామివారి క్షేత్రం నుండి తెలియజేస్తున్నా. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి చైర్మన్ గారికి, ఈవో గారికి విజ్ఞప్తి చేస్తున్నా. తిరుమల క్షేత్రం అనగా ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం కింద ఉన్నటువంటి తిరుపతిలో కూడా గోహత్యలు జరుగుతున్నాయి. వీటిని ఆపడంలో కూడా మీరు టోటల్గా ఫెయిల్యూర్ అయ్యారు. ఖచ్చితంగా కింద తిరుపతిలో కూడా గోవులని చంపకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఒక తిరుమల క్షేత్రానికి మీరు పాలక మండలి చైర్మన్గా, ఈవోగా ఉన్న వారి మీద పూర్తిగా బాధ్యత ఉన్నది. వాటిని ఇమీడియట్గా ఆపాల్సినటువంటి బాధ్యత టీటీడీ చైర్మన్, ఈవో గారి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై గోమాత. ఓం నమో వెంకటేశాయ.